ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు Hebron calendar లోని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. శత్రువు బలమంతటి మీద మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను. ప్రియులారా, ఈ మాట డెబ్బై మంది శిష్యులను ఏర్పాటు చేసుకొని వారిని సువార్త చేయటానికి, ప్రజలను స్వస్థపరచటానికి, అంతేకాదు దేవుని యొక్క రాజ్యం గురించి ప్రకటించటానికి ఈ డెబ్బై మంది శిష్యులను ఏర్పాటు చేసుకొని ఆయన ఏ ఏ దేశ ఏ ఏ మరి పట్టణాలకు గ్రామాలకు వెళ్ళనై ఉన్నాడో దానికి ముందుగా, ఆయన కంటే ముందుగా ఈ శిష్యులను ఇద్దరిద్దరిని పంపిస్తూ వచ్చాడు ఇద్దరిద్దరిని పంపిస్తూ వచ్చాడు. ప్రియులారా, ఆ విధంగా వాళ్ళు వెళ్ళి సువార్త చేసి మరలా తిరిగి వచ్చిన తర్వాత దేవుడు వారితో పాటు ఉండి ఎలాంటి గొప్ప కార్యాలు చేస్తూ వచ్చాడో ఆ విషయాలు తెలియచేస్తూ ఉన్నారు. యేసు ప్రభుతో చెప్తూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, యేసు ప్రభు వారితో చెబుతూ ఉంటే యేసు ప్రభు వారితో చెబుతూ ఉంటే ఏమని చెప్తున్నారు? ప్రభువా, దయ్యములు కూడా నీ నామమున మాకు లోబడుతున్నాయి అని చెప్తూ వచ్చినారు. కాబట్టి దయ్యములు కూడా మీ నామం పేరిట మాకు లోబడుతున్నాయి అంటే యేసు ప్రభు వారి యొక్క నామములో ఉన్నటువంటి శక్తి ఎటువంటిదో మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. కాబట్టి ప్రియులారా, ఆ విధంగా ఆయన శక్తి కలిగినటువంటి, మరి అధికారం కలిగినటువంటి నామము కలిగినటువంటి వాడు ప్రియులారా. అందుకనే ఆయన నామము ద్వారా మరి అనేక మంది దయ్యాలను వారు వెళ్ళగొడుతూ వచ్చారు వెళ్ళగొడుతూ వచ్చారు. అందుకనే ఆ విషయాలన్నీ తెలియజేస్తూ వచ్చినప్పుడు యేసు ప్రభువారు ఏమన్నాడంటే, మీకు పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రు బలమంతటి మీద మీకు అధికారం ఇచ్చి ఉన్నాను అని చెప్తున్నాడు. కాబట్టి మీరు దయ్యాలను వెళ్ళగొట్టామని దానిని బట్టి మీరు సంతోషించమాకండి. అయితే మీరు సంతోషించాల్సింది ఏమిటంటే, శత్రు బలమంతటి మీద మీకు అధికారం ఇస్తున్నాను, శత్రు బలమంతటి మీద మీకు అధికారం ఇస్తున్నాను. అప్పుడు మీరు అధికారం కలిగి పాములను తేళ్లను మీరు త్రొక్కేస్తారు అని ప్రియులారా యేసు ప్రభువారు ఆ డెబ్బై మంది శిష్యులతో తెలియచేస్తూ వచ్చాడు తెలియజేస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, ఆ విధముగా శత్రువు యొక్క బలమంతటి మీద అధికారం మీరు పొందుతారు అని చెప్పాడు.
ఆ విధంగా చెప్తూ వచ్చినప్పుడు, ఆ విధంగా చెప్పినప్పుడు ప్రియులారా, మరి వాళ్ళు ఎంతో సంతోషిస్తూ వచ్చారు. కాబట్టి శత్రువు బలమంతటి మీద మీకు అధికారం ఇస్తున్నా, శత్రువు యొక్క బలం ఎంతైతే ఉందో ఆ బలమంతటి మీద మీకు అధికారం ఇస్తున్నా యేసయ్య చెప్పినటువంటి మాటలు. ప్రియులారా, మరి మనము పరిచర్యకు వెళ్ళే సమయంలో మరి ఎక్కడో పాములాంటి మనుషులు, పాము స్వభావం లాంటి మనుషులు, తేళ్ళు లాంటి మనుషులు ప్రియులారా, మనకు మనము తారసపడేటువంటి వారుగా ఉంటున్నారు, ఇటువంటి మనస్తత్వం కలిగినటువంటి వారు. అయితే దేవుడు అంటున్నాడు, అలాంటి మనుషులందరి మీద కూడా మీకు నేను అధికారం ఇస్తాను, మీకు నేను అధికారం ఇస్తాను అని యేసు ప్రభువారు తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, మరి తేళ్ళు లాంటి మనుషులు, కుండాలతో గుచ్చేటువంటి మనుషులు, రకరకాలుగా మాట్లాడేటువంటి మనుషులు, అనేక విధాలుగా మరి ఆ విధాలుగా మరి వారిని ఇబ్బంది పెట్టేటువంటి మనుషులు ప్రియులారా. అంతేకాదు, పాము స్వభావం లాంటి మనుషులు, వంకర టింకర కలిగినటువంటి జీవితం, నిలకడగా ఉండదు, యథార్థత ఉండదు, మరి పరిశుద్ధత ఉండదు. మరి అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి మనుషులు ఎంతోమంది ఉంటున్నారు. అందుకనే మరి పాములను తేళ్లను త్రొక్కటానికి నేను మీకు అధికారం ఇస్తున్నా, శత్రువు యొక్క బలమంతట్లో కూడా మీకు అధికారం ఇస్తున్నా అని తెలియచేస్తూ వచ్చాడు. ప్రియులారా, సువార్త చేసే సమయంలో మనము ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నాం. సువార్త చేసే సమయంలో రకరకాల మనుషులు రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. చూసారా, రకరకాల మనుషులు రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ప్రియులారా, అలాంటి పరిస్థితుల్లో కూడా ఆ విధంగా దేవుని యొక్క మరి దేవుని యొక్క ఆశీర్వాదం పొందినటువంటి వారు, అలాంటి అధికారం పొందినటువంటి వారు ఆ విధంగా వాళ్ళు ఆ విధంగా వాళ్ళు మరి పరిచర్య చేస్తూ వచ్చారు. ప్రియులారా, మన జీవితాల్లో మనము కూడా దేవుని యొక్క తోడు మనకున్నప్పుడు, మనం కూడా దేవుని యొక్క తోడు మనకున్నప్పుడు మనం కూడా ఆ విధంగా బలమైనటువంటి పరిచర్య చేయగలుగుతాం, బలమైనటువంటి పరిచర్య మనము చేయగలుగుతాం. కాబట్టి ప్రియులారా, ఎలాంటి మనుషులు వచ్చినా కానీ, శత్రువులు మరి సింహాలాంటి మనుషులు వచ్చినా, నాగుబాము లాంటి మనుషులు వచ్చినా ప్రియులారా, వారి మీద మీకు అధికారం ఇస్తున్నాను అని తెలియజేస్తూ వచ్చాడు. కాబట్టి అన్ని సమయాలలో కూడా ప్రియులారా, మనము దేవుని మీద ఆధారపడి పరిచర్య చేస్తూ వచ్చినప్పుడు, దేవుని మీద ఆధారపడి మనము పరిచర్య చేస్తూ వచ్చినప్పుడు తప్పకుండా దేవుడు మన పక్షంగా కార్యం చేస్తాడు.
ఎన్నోసార్లు మన చుట్టుపక్కల శత్రువు మన మీద దాడి చేయటానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. కానీ ఎందుకు మన మీద దాడి చేయలేకపోతున్నాడంటే దేవుని యొక్క కనికరము మన మీద ఉంటూ వచ్చింది. అందుకనే ప్రియులారా, ఆ విధంగా ఆ విధముగా వారు పరిచర్య చేస్తూ వచ్చారు. నీ నా జీవితంలో కూడా దేవుడు మన పక్షంగా కార్యము చేస్తాడు. శత్రువు శత్రువు బలమంతటి మీద మనకు అధికారం ఇస్తూ ఉన్నాడు, అధికారం ఇస్తున్నాడు. దానిని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఆరాధిస్తూ ప్రియులారా, ఆ విధంగా మనం ఆ విధంగా మనం మరి దేవుని పరిచర్య చేస్తూ వచ్చినప్పుడు ఆ పరిచర్య ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను ఉంటుంది ప్రియులారా. కాబట్టి శత్రు బలమంతటి మీద మనకు అధికారం ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. అది ఎలాంటి పరిస్థితి అయినా కానీ, ఎలాంటి శోధనైనా కానీ, ఎలాంటి మనుషు మనుషులైనా కానీ అందరి మీద దేవుడు అధికారం ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. ఎప్పుడు అంటే ఆయన మీద ఆధారపడుతూ వచ్చినప్పుడు, ఆయన మీద నమ్మకం ఉంచినప్పుడు ప్రియులారా, దేవుడు మనలో కూడా అలాంటి గొప్ప కార్యాలు చేసేవాడుగా ఉంటూ ఉన్నాడు. ఆ విధంగా ప్రభు మనల్ని సిద్ధపరిచి ఆ విధంగా నడిపించునుగాక. దేవుని యొక్క గొప్ప కార్యములు మన ద్వారా దేవుడు జరిగించి మహిమ పొందునుగాక. ఆ విధంగా మనలను సిద్ధపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకే వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అయ్యా నాయన, మరి లోకంలో ఎన్నో నాయన మరి శత్రువు ఎన్నో విధాలుగా దేవా నీ బిడలను మృంగివేయాలని, అనేక విధాలుగా ప్రభువా నీ ప్రజలను గర్జించు సింహంలాగా మృంగివేయాలని వాడు చూస్తూ ఉన్నాడు. ప్రభువా అయ్యా, కేవలము మీ మంచితనాన్ని బట్టి, మీ దయను బట్టి మేము ఇంతవరకు సజీవంగా ఉంటూ వచ్చామయ్యా. నాయనా, మీకు వందనములు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, జ్ఞాపకం చేసుకోండి అయ్యా, కనికరించి దయ చూపించండి. నీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా నాయన, దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ వద్ద నుండి పారిపోనని చెప్పారు. కాబట్టి యేసయ్య, మీరు ఆ విధంగా సిద్ధపరచండి ప్రభువా, సహాయం చేయండి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహంలాగా ఎవరిని మృంగుదునా అని వాడు వెదుగుతూ తిరుగులాడుచున్నాడయ్యా. దేవా, మీరే మమ్మలను కాపాడి భద్రపరచండి యేసయ్యా, మీరే సహాయం చేయండి ప్రభా. వందనములు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, కనికరించి దయ చూపించండి ప్రభా. మరి ప్రార్థన నాయన సహాయం కోరుతూ వచ్చినటువంటి బిడ్డలు ఉన్నారు అయ్యా, జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దేవా, సహాయం చేయండి నాయన.
షారా సహోదరి ప్రభువా మరి తన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నిటి మీరే పరిష్కరించండి. తల్లిదండ్రులు ఇద్దరికి మంచి ఆరోగ్యం దయచేయండి. తనకు మంచి భవిష్యత్తు దయచేయండి ప్రభువా. మరి ఇల్లు అమ్మాలని వారు చూస్తున్నారు ప్రభువా, వారు మంచి నాయన రేటు వచ్చినట్లుగా సహాయం చేయండి. అలాగే సైమన్ పీటర్ సహోదరుడు ప్రభా ఫైనాన్షియల్గా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి ప్రభా, ఆ ప్రాబ్లమ్స్ అన్నిటిని మీరే సాల్వ్ చేయండి ప్రభా. దేవా సహాయం చేయండి. అలాగే తండ్రి మరి బ్యాక్ పెయిన్తో బాధపడుతున్నాడు అయ్యా, మంచి ఆరోగ్యం దయచేయండి తండ్రి, కృప చూపించండి. అంతేకాదు ప్రభా మరి పావని నాయన బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. తన చదువులో మీరు తోడుగా ఉండండి, కావలసిన మీ కృప జ్ఞానం దయచేయండి యేసయ్యా. మీ వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నా. అలాగే తన తండ్రి గారు ప్రభా జాబ్ కొరకు ప్రార్థన చేస్తున్నాను, దేవా సహాయం చేయండి. అలాగే తండ్రి తన యొక్క బాబాయ్ గారు నాయన మరి ఆయన కూడా రక్షణ, మారు మనసు, పాప క్షమాపణ అనుగ్రహించండి. తన తమ్ముడు అక్షయ్ ప్రభా తన స్టడీస్ కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. మెట్టుకు ప్రభా మీరే మాకు సహాయం చేసి మహిం పొందండి తండ్రి, కృప చూపించండి. అద్భుతమైనటువంటి మీ కార్యమును మా పట్ల జరిగించండి. పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి. మీ రక్తమును మా మీద ప్రోక్షించండి. దేవా సహాయం చేయండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు ప్రభు నామములో ఘనమైన పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.